ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరులో గోదావరి నీటి మట్టం గంటగంటకు పెరుగుతుండటంతో ములుగు జిల్లాలో వాజేడు మండలం టేకులగూడెం మర్రివాగు వద్ద గోదావరి వరద నీరు జాతీయ రహదారి నూట అరవై మూడుపైకి చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వాజేడు మండల పరిషత్ అభివృద్ధి అధికారి విజయ, పేరూరు ఎస్ఐ కృష్ణప్రసాద్, రెవెన్యూ శాఖ అధికారులు, గ్రామస్తుల సహకారంతో జాతీయ రహదారిపై రాకపోకలు నిలిపివేస్తూ భారీ గేట్లు ఏర్పాటు చేశారు. మరి మాకు వంతెన గుండా వరద నీరు టేకులగూడెం జాతీయ రహదారిపై సుమారు ఎనిమిది అడుగుల పైగా వరద నీరు చేరడంతో అంతర్రాష్ట్రీయ జాతీయ రహదారిపై రాకపోకలు స్తంభించాయి. ఛత్తీస్గఢ్, భూపాలపట్నం నుంచి తెలంగాణకు వచ్చే వాహనాలు వందల సంఖ్యలో ఇరువైపులా బారులు తీరున్నాయి. గోదావరి వరదలు, భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎవరైనా చేపల వేటకు వెళ్లొద్దని, వాగులు దాటే ప్రయత్నాలు చేయొద్దని, విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండాలని టేకులగూడెం చుట్టుపక్కల గ్రామాల్లో ఎస్ఐ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో మైకు ద్వారా హెచ్చరికలు జారీ చేశారు.
ఇందు మూలంగా గ్రామ ప్రజలకి పేరూరు పోలీసు వారు తెలియజేయనిది ఏమనగా, గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున రేగుమాగు బ్రిడ్జి మీద వరద ప్రవహిస్తున్నందున సీజీకి తెలంగాణకి రాకపోకలు నిలిచిపోయినాయి. మరియు మర్రివాగు బ్రిడ్జి మీద వరద ఉధృతంగా ప్రవహిస్తున్నందున పేరూరుకు చండ్రుపట్లకి మధ్య రాకపోకలు నిలిచిపోయినవి అని ప్రజలు గమనించగలరు. అదేవిధంగా పశువులను మేపడానికి అడవికి వెళ్ళకూడదు, గోదావరి నదికి చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మరియు గ్రామాలలోని వీధి స్తంభాలను ముట్టుకోకూడదు. పోలీసు వారు ఇచ్చే సూచనలను పాటించగలరు. అందరికీ ధన్యవాదములు. ఇట్లు పేరూరు ఎస్ఐ.